అండి, నా పేరు డాక్టర్ దాసరి శ్యామచంద్ర శేషు, రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, ఒకటి, ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి గారు మాట్లాడితే నాన్ లోకల్ అనేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి నేపథ్యం ఒకటి. రెండోది, వైసీపీ విడుదల చేసినటువంటి మేనిఫెస్టో ఏదైతుందో మేనిఫెస్టో రెండో ఇష్యూ. ముందుగా లోకల్ నాన్ లోకల్ అనేటువంటి సబ్జెక్టులోకి వస్తే, ఆయన నేను లోకల్ అండి, ఎప్పుడు మీ పక్కనే ఉండేవాడిని, నేను ఎక్కడ ఉండి వాళ్ళేమో సూట్ కేసులతో వచ్చినారు, నాన్ లోకల్ అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. నేను సూటిగా సునీల్ కుమార్ గారికి ప్రశ్నించేది ఏంటంటే, గతంలో ఇదే మీ నాన్నగారు దెందులూరు నుంచి పోటీ చేస్తే మీ నాన్నగారు తను పనితనం ఎలా ఉంటుందో ఇక్కడ ప్రజలకు అర్థమై ఓడగొట్టి తణుకు పంపించారు. తణుకులో నెగ్గిన తర్వాత మీ నాన్నగారు టీడీఆర్ బాండ్ల కుంభకోణం అనేది రాష్ట్రంలోనే పెద్ద సంచలనం. అదేవిధంగా అత్తిల్లో కానీ దువ్వల్లో కానీ ఎక్కడ సొసైటీలో చూసినా లక్షల కోట్ల రూపాయల స్కాములు. ఇవన్నీ పక్కన పెడితే సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి రైతులు ఆరుగాలం కష్టపడి పంట కోసిన తర్వాత ధాన్యం కళ్ళాల్లో ఉండిపోయినప్పుడు తుఫాను వచ్చేటువంటి పరిస్థితి ఉంటే, అయ్యా మంత్రి గారు సంచులు ఇవ్వండి అయ్యా అంటే, మంత్రి గారు రైతుని, ఎవరైతే దేశానికి అన్నం పెట్టేటువంటి రైతుని ఎర్రిపప్ప అని తిట్టినటువంటి సన్నాసి మంత్రి దేశ చరిత్రలో బహుశా మీ నానే ఉంటాడు. ఇలాంటి మీరు ఏదో ప్రజలకి ఏదో సేవ చేసినట్టుగా, ప్రజల్ని ఏదో ఉద్ధరిస్తున్నట్టుగా మాట్లాడితే నేను ఎక్కడ ఉండి పక్కనే ఉంటా, పక్కనే ఉంటా, పక్కనుండి జేబులు కొట్టేసే జేబు దొంగలు, పక్కనే ఉండే మోసం చేసే విశ్వాసఘాతకులకు మాదిరిగా ఉండేటువంటి కాదు. ఎక్కడి నుంచి వచ్చామనేది కాదు. ఈ రాష్ట్రం ఎంపీ అంటే దేశంలో ఎక్కడ ఓటున్నా మనం ఎక్కడైనా పోటీ చేసేటువంటి అవకాశం ఉన్నవాళ్ళు. ఆయన మీ మాదిరిగా అవినీతి చేసి, లేకపోతే రాష్ట్ర సంపదను కొల్లగొట్టి సొంతంగా జేబులు వేసుకునేటువంటి క్యారెక్టర్లు కాదు. వారు ఉన్నతమైనటువంటి చదువు చదివి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి మహేష్ యాదవ్ గారు మరి ఉన్నతమైనటువంటి చదువులు చదివి స్వశక్తితోని వ్యాపారాలు ప్రారంభించి వ్యాపారాలు చేసుకుంటూ వ్యాపారంలో నీతిగా నిజాయితీగా డబ్బులు సంపాదించుకుని ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశం మీద వచ్చినటువంటి వ్యక్తి మహేష్ యాదవ్ గారు. అంతేగాని మీ మాదిరిగా అవకాశం ఉన్న దగ్గరల్లా టీడీఆర్ బాండ్లు దొబ్బేద్దామా, లేకపోతే ఎవరికన్నా పని కావాలంటే దానికి రేట్ ఫిక్స్ చేసి ఈ పనికి ఇంత ఇస్తే తప్ప మీకు పని చేయమనేటువంటి పరిస్థితి లేకుండా ఉండడం అనేటువంటిది కాదు. రెండోది, ఎక్కడైనా సివిల్ సప్లైస్ మంత్రిగా మీ నాన్న ఒక్క రివ్యూ ఏ జిల్లాలోనైనా సంబంధిత శాఖ సంబంధించి ఒక రివ్యూ పెట్టగలిగినటువంటి పరిస్థితి ఉందా? ఈ రోజున మరి గతంలో 13-14 సరుకులు ఆ సప్లై ద్వారా నడిచేది. ఈరోజు ఎక్కడన్నా ఉచితంగా మోదీ గారు ఇచ్చే బియ్యం తప్ప ఏమన్నా ఒక టన్ను ఇచ్చిన పరిస్థితి ఉందా? మీరు ఏమన్నా చేయగలుగుతున్నారా? ఎంపీ క్యాండిడేట్గా యంగ్స్టర్వి, నీకు మీ పార్టీ అవకాశం ఇచ్చింది, డెఫినెట్గా నువ్వు పోటీ చేసేటప్పుడు నువ్వు మాట్లాడు. ఏం మాట్లాడు? పార్లమెంటు పరిధిలో చూసుకుంటే నూజివీడు మామిడికి నూజివీడు రసాలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రసాలు, దాన్ని ఈ మార్కెటింగ్ ఎలా చేయగలుగుతావు, అక్కడ రైతులకి ఎలా మేలు చేయగలుగుతావు అనేది మాట్లాడు. దెందులూరు ఉంది, లేకపోతే కైకలూరు ఉంది, వీటిలో ఆక్వా రైతులకు సంబంధించినటువంటి అంతా కూడా జరుగుతూ ఉంది. ఆక్వా మీద మీరు ఏమిటి, ఎలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లోకి ఆక్వా రైతులను తీసుకెళ్ళగలుగుతున్నారు, ఎలా లాభాలు తీసుకెళ్ళగలుగుతారని చెప్పండి. చింతలపూడి ఉంది, చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది, అది ఓన్లీ చింతలపూడికో లేకపోతే ఏలూరుకో దెందులూరుకో కాదు, పక్కనున్న కృష్ణా జిల్లా వరకు కూడా మరి దాదాపు లక్షలాది ఎకరాలకి అది ఉంది. మీరు రాగానే అధికారంలో 2 నెలల్లో పూర్తి చేస్తాం, వారంలో పూర్తి చేస్తామన్నారు. ఈ రోజు వరకు అతిగతి లేదు. అవార్డు అయిపోయిన తర్వాత కూడా రైతులకి ఇంతవరకు రూపాయి వచ్చిన పరిస్థితి లేదు. దాని మీద మాట్లాడండి, ఏ రకంగా ముందుకెళ్తారనేది. పామాయిల్ రైతులు ఉన్నారు, పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో మంచి ధర వస్తూ ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో రావట్లేదు. మీరు పార్లమెంట్లోకి వెళ్తే ఏం చేయబోతా ఉన్నారో దాని మీద మాట్లాడండి. భారతదేశంలోనే అతిపెద్ద జాతీయ బహుళార్థక సాధక ప్రాజెక్టు పోలవరం ఉన్నది. అది 72% తెలుగుదేశం హయాంలో వచ్చేస్తే 21, 2021లో పూర్తి చేస్తా ఉన్నారు, 2022 అన్నారు, 2023 అన్నారు, 2024 అన్నారు. ఇంతవరకు కనీసం 2% కూడా పూర్తి చేసింది లేదు. ఒకవేళ నీకు అవకాశం ఇస్తే నువ్వు ఎంపీగా గెలిస్తే దాన్ని ఏ స్టేజ్లో ఏ రకంగా తీసుకెళ్తావు? పోలవరం నిర్వాసితులు ఉన్నారు, 10 లక్షలు ఇస్తామన్నారు, పోడు భూములు కూడా పట్టాలు ఇస్తామన్నారు, వాళ్ళ నిర్వాసితులను ఆదుకుంటామన్నారు. దాని మీద ఏం చేస్తావు అనేది మాట్లాడండి. ఉంగుటూరు ఉంది, ఆక్వా ఉంది ఓ పక్కన, వరి ఉంది ఇంకో పక్కన, దానికి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మాట్లాడండి. అంటే మీరేం చేయలేక, వాటి మీద కనీస అవగాహన లేక, ఏం చేయాలో చెప్పక, ఏం చేయటానికి తెలియక, చేతగాక ఊరికూరికి అవాకులు చవాకులు పెడుతూ లోకలు నాన్ లోకలు అని మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నా, సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఈ రోజున ఈ జిల్లాకు సంబంధించి కానీ పక్కనున్న తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి కానీ ఇంతమంది లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రులు కానీ, మినిస్టర్లు, ఇంత పెద్ద వ్యవస్థ ఉండగా ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి పెద్ద పుడింగి మిథున్ రెడ్డి గారికి మీరు ఎందుకు పెత్తనం ఇస్తా ఉన్నారు? అతను చెప్తే తప్ప మీరు ఎవడన్నా కనీసం ఎవరికన్నా సీటు ఇప్పించే పరిస్థితి ఉందా? పక్కన ఉత్తరాంధ్ర ఉంది, ఉత్తరాంధ్రలో 34 నియోజకవర్గాలు ఎవడో నాయకుడు లేడా? అక్కడ ఎవరో వైవి సుబ్బారెడ్డి పెత్తనం ఏంటి? రాయలసీమ ఉంది, అక్కడ ఒక రెడ్డి పెత్తనం. అంటే 5 ప్రాంతాలకు విభజించి 5 రెడ్లు సామంతరాజులుగా చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఎందుకు మీరు ఎవడో మాట్లాడలేకపోతున్నారు? ఎకతనం ఒక ఎంపీ అక్కడ, మరి ఆ ఎంపీని తీసుకొచ్చి 2 జిల్లాలు ఇన్ఛార్జ్ చేసి మరి ఇక్కడ మొత్తం ప్రోగ్రామ్స్ అన్ని అతనితో చేపిస్తున్నారు. ఎవరికి సీట్ ఇవ్వాలో ఎవరికి పదవి ఇవ్వాలో మొత్తం మిథున్ రెడ్డే డిసైడ్ చేస్తున్నారు. మీరు ఏమన్నా మాట్లాడగలుగుతున్నారా? మరి ఆడ ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు మిథున్ రెడ్డి? ఏమన్నా మీ దగ్గర నుంచి వచ్చాడా?
2014లో సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారి భార్యని విజయమ్మని వైజాగ్ తీసుకెళ్లి పోటీ చేయించారు ఎంపీగా. మరి ఆమె ఎక్కడ ఆవిడ? మరి మీరు ఈ రోజున మొదటిసారి ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు ఇచ్చినట్టు ఒక జిల్లా వాళ్ళని ఇంకొక జిల్లాలకి మారుస్తూ ఉన్నారు, ఎమ్మెల్యే సీట్లకి ఎంపీ సీట్లకి మారుస్తూ ఉన్నారు. మరి స్థానికంగా అక్కడ పనిచేయట్లేదు, వాళ్ళ పనికిరారని మీరు మార్చారు కదా. మరి మీరు అసలు ఈ రకమైనటువంటి రాజకీయాలకి ద్వారాలు తెరిచినటువంటి మీరు ఈ రోజున చాలా హాస్యాస్పదంగా నేను లోకలు, నేను లోకలు, నువ్వు లోకల్ అయితేంది, నాన్ లోకల్ అయితేంది, పనిచేసేటోడు కావాలా? మహేష్ యాదవ్ గారు ఉన్నాడు, అనర్గళంగా 6 భాషలు మాట్లాడగలడు ఆయన. ఎవరి సమస్యని ఎవరికి ఏ స్థితిలో ఎలా చెప్తే అర్థమవుతుందో చెప్పగలిగే సమర్థత కలిగినటువంటి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మన పార్లమెంట్కి వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉంటే, సర్వీస్ చేయడానికి సిద్ధమైతే, నీకు ఏదన్నా చేతనైతే మీరు 5 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, ఏం బీకారు? ఒకవేళ రేపు మరలా అవకాశం వస్తాయి, ఏం బీకపోతా ఉన్నారు అది చెప్పండి, దాని మీద మాట్లాడండి. లోకలు నాన్ లోకలు, లేకపోతే నేను ఇది నేను అది, మా నాన్న ఆస్తులు ఇక్కడ ఉన్నాయి, మీ నాన్న ఆస్తులు ఏడ నుంచి వచ్చినాయో తెలుసు, మీ తాత ఆస్తులు ఏడ నుంచి వచ్చినాయో తెలుసు, జిల్లా జడ్పీ చైర్మన్ కూడా మీరేం పగలు తీసారో తెలుసు, మంత్రి అయిన తర్వాత ఏమి ముద్రించారో కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీకు చేతనైతే, దమ్ముంటే, సత్తువ ఉంటే 5 ఏళ్లలో మీరేం బీకారు? మీకు మా క్యాండిడేట్తో పని కాదు, నేను వస్తా, నీకు దమ్ముంటే రా చర్చికి. మీరు 99% మేనిఫెస్టోలో హామీలు అమలుపరిచారన్నారు, డిస్కస్ చేద్దాం. నువ్వు ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే, ఏ సినిమా డైలాగ్లో నువ్వు వితౌట్ పేపర్ నేను వస్తా, నువ్వు నీ మంది మార్బాలని విత్ పేపర్తో నువ్వు రా, డిస్కస్ చేద్దాం, I'm ready. ఏం చేశారు మీరు, మేమేం చేశాము గతంలో, చర్చించడానికి మేము సిద్ధం. సిపిఎస్ వారంలో రద్దన్నారు, చేశారా? మద్యపాన నిషేధం చేశాకే ఓటు అడుగుతారు. నిజంగా మీ సిగ్గుంటే మద్యపాన నిషేధం చేయనప్పుడు అసలు ఓటు అడిగే నైతిక హక్కే మీకు లేదు. అరే మీరా మాట్లాడుతూ ఉన్నారు ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు, మాకు మాట్లాడడం రాకనా? మాకు సంస్కారం అడ్డం వస్తూ ఉంది మాట్లాడేదానికి. అందుగురించి మేమేంటంటే పొలైట్గా మేమేం చేయదలుచుకున్నాం, చింతలపూడి లిఫ్ట్ పూర్తి చేస్తామంటున్నాం, పోలవరం పూర్తి చేస్తామంటున్నాం, ఇక్కడ ప్రాంత సమస్యలు రైతుల సమస్యల మీద మేము పోరాటం పనిచేస్తామంటాం. వీటి మీద మీరు మాట్లాడలేక ఏదేదో లోకలో నాన్ లోకల్, ఏంది లోకలో నాన్ లోకలో? ఆంధ్ర రాష్ట్రంలో ఏముంది? రాయలసీమ ఆంధ్ర రాష్ట్రంలో లేదా? అదేమన్నా పక్కనున్న బంగ్లాదేశ్లోనూ పాకిస్తాన్లోనూ ఉందా? వేరే రాష్ట్రాల నుంచి లేకపోతే వేరే దేశాల నుంచి ఏమైనా పట్టుకొస్తున్నామా? మీ మాదిరిగా ఏమైనా చేస్తామన్నా? సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేనోడు ఇవాళ ఊరికూరికే మీరు అతని నాయకత్వంలో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ రండి తణుకులో, నేను అక్కడ కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్గా ఉన్నా, రండి ఎక్కడైనా సరే మీ న్యాయం చేసిన దాని మీద డిస్కషన్ నేను రెడీ సిద్ధంగా ఉన్నా. అక్కడ 30,000 ఓట్ల మెజార్టీతో మీ నాయన ఓడిపోతా ఉన్నాడు, ఇక్కడ 3 లక్షల పైచీలుగా ఓట్లతో నువ్వు ఓడిపోతా ఉన్నావు, గుర్తుపెట్టుకో సునీల్ కుమార్. కాబట్టి మీకేదన్నా ఉంటే చర్చికి ఎక్కడైనా సరే సిద్ధం.
నేను సిద్ధం, మా అభ్యర్థి అక్కర్లా, మా మహేష్ యాదవ్ అక్కర్లా, మీకు అతని స్థాయి అక్కర్లా, నేను సిద్ధం, రండి మీ దమ్ముంటే మీరు ఏం చేశారో ఏం చేయలేదో అనేది దాని మీద మాట్లాడదాం, ఆన్ టేబుల్ మీడియాను అందరిని కూర్చోబెట్టుకుని మాట్లాడదాం. కాబట్టి ఇదే చివరి వార్నింగ్ మీకు. ఇంకొక పాలి ఇంకో మారు మీరు గనక మీ పార్టీ విధానాలు చెప్పుకోండి, మీరు చేసిన అభివృద్ధి గురించి చెప్పుకోండి, లేదా మీరు ప్రజలు చేసిన అన్యాయాల మీద మాట్లాడండి తప్ప ఇలాగా లోకల్ నాన్ లోకల్ అనుకుంటా మీ ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు కనుక పేలితే కనుక చాలా ఎంత దూరమైన పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.